Hey guys, welcome to our channel Miracle Family. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో నేను కూడా బాగానే ఉన్నానండి. సో మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో చాలా డేస్ నుంచి వీడియోస్ సరిగ్గా పోస్ట్ చేయట్లేదు కదా, చాలామంది అడుగుతున్నారు అక్క వీడియోస్ పోస్ట్ చేయట్లేదు, పోస్ట్ చేయండి అని చెప్పేసి. సో పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కంటిన్యూగా చేద్దామని చెప్పి స్టార్ట్ చేసిన మొన్ననే రీసెంట్గా, కానీ ఇంకా హెల్త్ ఇష్యూ వచ్చింది కదా మధ్యలో. సో మళ్ళీ వీకెండ్ వచ్చింది, సండే నిన్న చేద్దాం అనుకున్నా చేయలేదు. సో సండే సాటర్డే నేను తక్కువ చదవడం, సాటర్డే చదువుతా కానీ సండే అసలు నేను చదవడు. ఇంట్లో నాకు పనికే ఎక్కువ టైం తీసుకుంటుంది ఆ రోజు మొత్తం నాకు, ఎందుకంటే ఇంట్లో వాళ్ళు ఉంటే ఇంకెట్లుంటుందో తెలుసు కదా, అట్లా అని చెప్పేసి నేను సండే అసలు ముట్టను. మొన్నటి వరకు ఏమైందనంటే హెల్త్ ఇష్యూ వచ్చిందంటే సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా నైట్కి నైటే జ్వరం స్టార్ట్ అయింది, చలి జ్వరము. సో ఫుల్ హెవీ ఫీవర్ వచ్చింది. ఇంకా లేచి కూర్చొని చేసుకుందామన్నా కూడా చేసుకునేంత ఓపిక లేకుండే, పిల్లలకు కూడా చేసి పెట్టేంత కూడా ఓపిక లేదు, అట్లా అయిపోయింది నాది. వన్ డే చాలా సఫర్ అయినా, ఇంకా తప్పదు లేవాలి చెయ్యాలి అని అన్నా కూడా లేచి ఇట్లా ఇడ్లీ పెట్టినా అట్లనే పడుకున్నా. అసలు లైఫ్లో మనం ఒక హౌస్ వైఫ్ నిజంగా మనకేమన్నా అయితే పిల్లలు ఎంత దారుణం అవుతారు అనేది నేను రియల్ ఎక్స్పీరియన్స్ ఆ రోజు ఇంకా చూసిన. అంటే ఆ రోజు ఏమైంది అని అంటే సడన్గా ఈయనకు వెదర్ కూల్గా ఎక్కువ ఉంది, సంగారెడ్డికి వెళ్ళిండు సైట్ ఇనాగ్రేషన్కి. సో ఆ రోజు లేట్ అయింది అని చెప్పేసి అందరు అక్కడే ఉన్నారు, చల్లగా వస్తామని చెప్పేసి. సో అదే రోజు నైట్ నాకు ఫీవర్ వచ్చింది. అతను లేడు, నాకు ఫీవర్ స్టార్ట్ అయింది. నెక్స్ట్ డే పాప స్కూల్కి వెళ్ళాలి, పంపించేటోళ్ళు లేరు. అయినా సరేలే ఇంట్లో ఉంటే ఇంక ఊరికే కొట్లాడతారు ఇద్దరు అని చెప్పేసి పంపిద్దామని రెడీ చేసిన, ఇంకా కుదరలేదు. ఇంకా ఇడ్లీ పెట్టినా కథం, ఇంకా నాకు అట్లనే తలంతా తిప్పేస్తుంది, పడుకున్నా. ఇంక ఇది మన వల్ల అయ్యేటట్టు లేదు ఎందుకులే అని మళ్ళీ పడుకున్నాక మళ్ళీ ఫుల్ జ్వరము. పాపం పిల్లలు ఇద్దరు అట్లా తిరుగుతున్నారు ఇంట్లో, రెండు రూములలో అటు ఇటు అటు ఇటు ఆడుతున్నారు, చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు నన్ను ఏమనట్లేరు, పడుకో మమ్మీ జ్వరం వచ్చిందని అంటున్నారు. ఇడ్లీలు తిన్నారు, పెట్టుకున్నారు, తిన్నారు, ఇడ్లీలకు చట్నీ కూడా లేకుండా తిన్నారు. మధ్యాహ్నం 1 అవుతుంది, 2 అవుతుంది, ఇంక ఇట్లా పడుకుంటే కాదు అని చెప్పేసి టాబ్లెట్ వేసుకోలేదు అక్క అని చెప్పేసి అనుకోవచ్చు. టాబ్లెట్ వేసుకున్నా, అంటే ఇంట్లో అన్ఎక్స్పెక్టెడ్గా పారాసిటమాల్ అయిపోయినాయి, డాట్ ఉండే, డాట్ వేసుకుంటే నైట్ కొంచెం ఓకే అయింది. మళ్ళీ మార్నింగ్ స్టార్ట్ అయింది అన్నట్టు అట్లా పెయిన్స్, చలి, జ్వరము. అది కూడా ఎందుకు వచ్చింది అని అంటే నాకు ఎర్లీ మార్నింగ్ పాపను స్కూల్లో డ్రాప్ చేస్తున్నా, మళ్ళీ పికప్ చేసుకుంటా, మళ్ళీ లంచ్ చేయడానికి వెళ్తా. ఇట్లా నేను బండి మీద వెళ్ళేటప్పుడు చెవులకి ఇట్లా ఏం పెట్టుకోలేదు, కూల్గా ఉంటుంది కదా, అసలు ఏం పెట్టుకోకుండా పోయినా. అట్లాంటిది ఇంకా అంత వెదర్ కూల్గా ఉండేసరికి వెళ్ళి అది ఎఫెక్ట్ అనేది సడన్గా చూపించింది. మళ్ళీ నైట్ కొంచెం మార్నింగ్ లేవడము, చదవడం అన్నది టెన్షన్ ఒకటి అన్ని అనేసరికి వెళ్ళి ఎఫెక్ట్ చూపించిందేమో అనిపించింది. సో ఎనీహో ప్రజెంట్ అయితే నేనైతే బాగానే ఉన్నాను. సో ప్రిపరేషన్ అయితే ఇంకొక 4 డేస్ మొత్తం పక్కన పెట్టేసిన, ఎంత చదివినో అంత పక్కన పెట్టాల్సి వచ్చింది. సో భయం అనేది అయితే ఏం పడతలేనండి, ఎట్లయితే అట్లా లైఫ్లో. ఇంకా ఊరికే అన్నీ ఒకటి ఏదైనా కానీ ఇంకా అనుకున్న దానికోసం పోరాడేంత వరకు పోరాడతా. ఇంకా కాని సిచ్యువేషన్లో ఏం చేయలేను. ఇంకా నేను కూడా అంటే సిచ్యువేషన్ సపోర్ట్ చేయనప్పుడు, బాడీ హెల్త్ సపోర్ట్ చేయనప్పుడు ఎక్కువ నాకు ఆల్రెడీ లాస్ట్ టైమే మొన్న సరే మా దగ్గర చూయించుకున్నప్పుడే అన్నాడు డాక్టరు, నువ్వు ఎక్కువ స్ట్రెస్కు గురవుతున్నావు, వర్క్ బిజీ వర్క్ దానివల్ల. అంటే అందరి బాడీ ఇమ్యూనిటీ పవర్ ఒక రకంగా ఉండదు కదా. సో నాది కూడా కొంచెం ఇమ్యూనిటీ పవర్ తక్కువ, తట్టుకునే కెపాసిటీ తక్కువ. దట్టు అది ఎందుకు అని అంటే కూడా నేను మనకు సర్జరీస్ అయినప్పుడు వర్క్ నేను ఇమీడియట్గా చేసుకున్నా, అంటే సపోర్ట్ లేకుండా ఎక్కువ అన్నట్టుగా అది ఎఫెక్ట్ ఏమైనా పడుతుందేమో అని అనిపిస్తుంది అంతే. అంతకు బిఫోర్ బాగుంటుంటే యాక్టివ్గా ఎక్కడికి వెళ్ళినా చేసినా, అట్లాంటిది తర్వాత ఆఫ్టర్ డెలివరీస్ తర్వాత చాలా ఎఫెక్ట్ పడ్డది నా లైఫ్కి. ఇంకా ఎక్కువసేపు అది అట్లా అంటే వీళ్ళు ఏమంటాడంటే మా ఆయన, నువ్వే అట్లా ఫీల్ అవుతావు, అట్లా ఏమి ఉండదు. ఇప్పుడు బెంగాల్ సైడ్ వాళ్ళు గిన వాళ్ళందరూ అట్లా చిన్న చిన్న ఏజ్లలో పెళ్ళి చేసుకున్న వాళ్ళు తొందరనే వర్క్ చేసుకుంటారు కదా, మనం వాళ్ళలాగా ఎందుకు అట్లా అనుకోవు అని చెప్పేసి చెప్తాడు. ఇంకా సరేలే అని చెప్పేసి అయినా కూడా నేను ఏం అనుకోను. ఇంకా ఎనీ హోమ్ ప్రజెంట్ అయితే అంతా ఓకే. అందుకే నేను వీడియోస్ చేయలేదు. చాలామంది వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయట్లేదు అక్క, ఏమైంది ఏమైంది అని చెప్పేసి అని అడిగిండ్రు కాబట్టి ఇంకా ఈ వీడియోలో క్లారిటీగా చెప్పిన. అందుకే అసలు షార్ట్స్ వీడియోస్ కూడా పెట్టలే, మీరు అబ్జర్వ్ చేశారో లేదో, షార్ట్స్ పెట్టలేవి, ఫుల్ వీడియోస్ పెట్టలే, ఏం అసలు ఫోన్ కూడా ఇట్లా పట్టుకొని కూడా పట్టుకోలేను, నేను ఏం చూడలేను కూడా, అట్లా చేసుకున్నా. సో ఈ రోజు అయితే నా ప్రిపరేషన్ వచ్చేసి మెథడ్స్ తీసుకున్న, ఇంగ్లీషు తెలుగు అట్లా తీసుకొని ప్రిపేర్ అవుతున్నానండి. సో మీరేం ప్రిపేర్ అవుతున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో లైఫ్లో మనము సాధించాలన్న దానికోసము ఎన్నో అవంతరాలు వస్తాయని అంటారు కదా, దాంట్లో ఇట్లాంటి చిన్న చిన్న ఇవన్నీ పెద్ద పెద్ద అన్నీ ఎవరో మనకు ఇట్లాంటివి వస్తే మనకు తట్టుకోనగలుగుతాం, కానీ ఒక మనిషి మనల్ని అన్నప్పుడు మాత్రం అస్సలు తట్టుకోలేము కదా. అట్లాంటివి మనం ఎదుర్కొని వచ్చినప్పుడు ఇవన్నీ చిన్నవి అని అనిపిస్తుంది. ఇంకోటి నేను ఒక చిన్న మాట చెప్తా చూడు, ఎట్లా అంటే మనిషి ఇప్పుడు ఒక డ్రింకర్ ఉన్నారనుకో, స్మోకర్ ఉన్నారనుకో, వాళ్ళు తాగడానికి ఇప్పుడు అవి డ్రింక్ తాగే వాళ్ళకు అది అడిక్ట్ అయిన వాళ్ళు దానికి ఒక బానిసలాగా అయిపోతారు, అది వదలలేకపోతారు. స్మోకింగ్ చేసే వాళ్ళైనా సరే, ఇన్ కేస్ ఎవరికైనా మూవీస్ ఇంట్రెస్ట్ ఉన్నా ఏదైనా సరే, ఇప్పుడు అట్లా ఒకటి ఏమైందంటే జాబ్ కొట్టాలా ప్లస్ బుక్స్ చదవాలా అన్న అడిక్షన్ అనేది, బుక్కుకు అడిక్షన్ అయినాం అనుకో మనము, అది మనకు పన్నా నిద్ర రాదు, కూర్చున్న నిద్ర రాదు, అంత పిచ్చిలేస్తుంది. అంటే ఇంకా చదవాలా, మనం ఎట్లా చదవాలా, ఇంకేం చదువుకోవాలా, మనం ఎట్లా చదివితే ఏం జాబ్ వస్తుంది అన్న థాట్ సెన్సే నాలో ఉంది. అంటే నేను అబ్జర్వ్ చేసుకున్నా, మొన్న జ్వరం వచ్చినప్పుడు నాకు పండుకొని అనిపించింది అన్నట్టు. అంటే నిజంగా పుస్తకాలకు ఇంత బానిసలు అయితే మనము ఇంత సఫర్ అవుతామా మనసులో లోపల అనేది అనిపించింది అన్నట్టు. నేను మాట్లాడేది కరెక్టో రాంగో నాకు అంటే తెలిసి మాట్లాడుతున్నా, మరి ఏందో తెలియదు, తప్పుగా మాట్లాడితే మాత్రం I'm sorry. అంటే నాకు అట్లా అనిపించింది. అంటే ఇప్పుడు ఒక డ్రింక్ చేసే వాళ్ళు డ్రింక్ తాగడానికి ఎంత అడిక్షన్ అవుతారో, మనం ఒక జాబ్ కోసం ఇంత అడిక్షన్ అయినామంటే ఆ బుక్స్ను వదలలేకపోతున్నా. అంటే పిల్లలైనా కూడా అంటే ఈయన తిడుతున్నాడు అన్నట్టు, ఎందుకు అంత ప్రెషర్ తీసుకుంటున్నావు, సైలెంట్గా ఉండు, తిని హ్యాపీగా ఉండు, ఇప్పుడు నీకేమన్నా అయితే పిల్లలు ఎట్లా అన్నట్టు కూడా అన్నాడట్టు. పిల్లలు ఏమవుతారు, వాళ్ళు ఒక రోజు నువ్వు అట్లా అడ్డం పడితే పిల్లలకు ఫుడ్ పెట్టే వాళ్ళు ఉండరు, సిటీ కదా, ఊరు నుంచి ఎవరు తొందరగా రాలేరు, పోవడానికి రాదు రావడానికి రాదు, ఎందుకు అంత రిస్క్ ఎందుకు మనకు చెప్పు, ఇప్పుడు ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటే చాలు, లేని దానికోసం ఊరికే ఎన్ని రోజులు తాపత్రయపడతావు అని చెప్పేసి అన్నాడు అన్నట్టు. సో అది కూడా వాస్తవమే. ఆ రోజు పిల్లలు పడ్డ సిచ్యువేషను నేను లైవ్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నా కాబట్టి బాధ అనిపిస్తుంది. కానీ ఎందుకో అది బుక్స్కి అడిక్షన్ అయినా కదా, అది ఇట్లా పక్కన పడేయాలా, అరే మనకెందుకు చదవడం అనే ఫీలింగ్ అంటే లేదు నా లోపల. మదర్ ప్రామ్గా చెప్తున్నా, ఎప్పుడు సరే చదువుకోవాలా, ఏదో ఒక జాబ్ కొట్టాలా, చదువుకోవాలా, జాబ్ కొట్టాలా, ఎందుకు నాకు ఇట్లా అవుతుంది అనేది ఒకటే బాధ తప్ప వేరే ఏ థాట్ అనేది లేదు నా మైండ్లో. అసలు నేను ఎప్పుడో అవన్నీ తీసేసిన నెగిటివ్స్ అన్నీ, ఎవరు ఏమనుకున్నా ఏ రకంగా అన్నా కూడా నా మైండ్ సెట్లో నుంచి అందరినీ పక్కన పెట్టేసుకున్నా. ఈవెన్ నేను మా పేరెంట్స్ కానీ సిస్టర్స్ అందరినీ కాల్స్ చేయడం తక్కువ. నేను వాళ్ళు చేసిన తిడతారు, ఎందుకు కాల్ చేయవు అట్లా అంట. మా అమ్మనైతే చెయ్యనే చెయ్యవు, మేము చేసేదాకా చెయ్యవు, చేసే వరకు జ్వరం వచ్చిందని చెప్పవు అని ఇట్లా తిడతారు నన్ను. ఎందుకనంటే మనం టాకింగ్ చేస్తే టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే మళ్ళా ఎందుకు ఎక్కువ రిలేషన్షిప్లు ఉన్నా ఏమున్నా మనకి ఇక్కడ డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి కూడా నేను ఎక్కువ ఎవరిని టచ్లో పెట్టుకోను అసలు. నేను లైఫ్లో అంటే ఎక్కువ దగ్గర దగ్గర ఉంచుకోను. అట్లాంటిది ఇంకా మొన్న జ్వరం వచ్చినప్పుడు అనిపించింది నిజమే అమ్మో లైఫ్లో అంటే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత పిల్లలు తనకు తాను చేసుకునగలుగుతున్నారు అని అంటే ఏం కాదు. ఆ రోజు నేను మధ్యాహ్నం లేవలేను, లంచ్ టైం అవుతుంది, పిల్లలకు ఫుడ్ పెట్టేటోళ్ళు లేరు, ఇంకా నేను లేవాలా తప్పదు. ఇంకా నాకేమో బీపీ డౌన్ అయినట్టు అనిపిస్తుంది, లేవడానికి చేతనైతే లేదు. అయినా ఇంకా ఓపిక తెచ్చుకొని 1:30కి అట్లా లేచి అట్లే బండి మీద పోతున్నా. బండి మీద ఏమన్నా అవుతుందేమో అన్న భయం కూడా అవుతుంది. పిల్లల్ని ఇంట్లోనే పెట్టి బండి మీద పోయి ఒక టాబ్లెట్ 2 టాబ్లెట్లు తీసుకున్నా. మెడికల్కి వెళ్ళి ఫస్ట్ మెడికల్కి వెళ్ళినా తెలిసిన మెడికల్ వాళ్ళు కరెక్ట్గా ఇస్తాడు ఆయన టాబ్లెట్స్. తీసుకున్న తర్వాత అక్కడ నుంచి కర్రీ పాయింట్కి వెళ్ళి కర్రీ తీసుకొచ్చి డైరెక్ట్ రైస్ పెట్టిన, కర్రీ ఇచ్చిన. ఆ రోజు పిల్లలు అమ్మ కర్రీ చేదుగా ఉన్నదమ్మ, అమ్మ కర్రీ చేదుగా ఉన్నది అంటున్నారు. కనీసం ఎగ్గేసిద్దామన్నా ఓపిక లేదు. అంత దారుణమైన సిచ్యువేషన్కి వచ్చింది అన్నట్టు ఆ రోజు. సడన్గా ఎవరికైనా కూడా ఫీవర్ బాగా వచ్చి, చలి బాగా వచ్చి, పెయిన్స్, బాడీ పెయిన్స్ ఉంటే ఏం చేయడానికి కూడా రాదు. ఎంత చేద్దామని మోటివేషన్ చేసుకొని ముందుకు వెళ్ళినా కూడా అయితలేదు. ఇంకా సరే బెట్ట ఒక్కసారి తినండి, ఈవినింగ్ వరకు కొంచెం సెట్ అయితే చేస్తాను. ఆ ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత ఇమీడియట్గా ఈవినింగ్ 5 o'clock వరకు నేను ఫ్రెష్ అయిపోయినా, మళ్ళీ యాక్టివ్ అయినా. కొంచెం మళ్ళీ వాళ్ళకి అది ఇది ఇంత కొంచెం ఉప్మా ఉంటే ఉప్మా చేసి అటుకులు వేయించి ఇచ్చి తినబెట్టినప్పుడు కొంచెం మనసు కుదుటపడు. పిల్లలు తినే వరకు తల్లికి జ్వరం వచ్చినా ఏమైనా కూడా పండుకున్న మనసు మొత్తం అక్కడే ఉంటుంది. అట్లా అయిపోయింది నా పరిస్థితి. సో అందుకే వీడియోస్ కూడా చేయలేదు. సో మీ ప్రిపరేషన్ ఎలా ఉందో అనేది వీడియో చెప్పండి. సో మళ్ళీ స్టార్ట్ చేసిన కదా, వీడియోస్ పెడతాను. నేను ఎప్పుడైనా అదే చెప్తాను, నేను చదివితేనే వీడియోస్ పెడతా. చదవంది లేని వాళ్ళంతా తెచ్చి వీడియోస్ పెట్టాలంటే నేను చేయలేను. మామూలుగా వ్లాగులు చేయాలంటే చేయలేను కాబట్టి. సో నాకు అట్లా ప్రిపరేషన్ వ్లాగ్సే అలవాటు అయింది కాబట్టి అవి.